టాటా క్లాస్ ఎడ్జ్ సంసిద్ క్యాంఫర్డ్ స్కూల్ విద్యా బోధన పోస్టర్లను ఆవిష్కరించారు చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్ బాబు.
సార్, మీరు ఒక స్టెప్ వెనకాల, మీరు ఒక స్టెప్ వెనకాల.
ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ ఝం తాం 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 తరిగిడ తగ ఝం తక్క ఝం తజ్జం తద్దిత్తాం తాం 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 తరిగిడ తగ.
రెస్పెక్టెడ్ రమేష్ బాబు గారికి, కాళేశ్వర గారికి, మహేష్ గారికి, అందరికీ, ప్రెస్ అందరికీ నమస్కారం. నేను నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇరవై రెండు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఏపీఎస్ఆర్టీసీలో పది సంవత్సరాలు డిపో మేనేజర్ కింద, తర్వాత IT సెల్లో, తర్వాత I T as a principal consultant consulting jobs చేసి ఇరవై రెండు సంవత్సరాలు చూసినప్పుడు చేసినప్పుడు జాబ్ చేసినప్పుడు చూసింది ఏంటంటే, నేను పదహారు సంవత్సరాలు చదువుకుంది, పన్నెండు సంవత్సరాలు స్కూలు, నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్, ఏమాత్రం ఉపయోగపడలేదు. What actually helped me while doing the job is whichever the God has given the gifts, okay, ability to learn new things. మేము అందరూ వినే ఉంటారు, పాతకాలంలో కంప్యూటర్ నేర్చుకున్నాం, అప్పుడు ఏదో ఫోర్ట్రాన్ ప్రోగ్రామింగ్ అని ఉండేది. తర్వాత కంప్యూటర్లు వచ్చిన తర్వాత కొత్త ప్రోగ్రామ్ జావా అంటారు, తర్వాత సి ప్లస్ ప్లస్ అంటారు, అవన్నీ నేర్చుకున్నాం. So that ability to learn new things, that is helped. రెండోది, మీరంతా చెప్తుంటారు టీమ్ స్పిరిట్ కావాలి మనం పని చేసేటప్పుడు అని. కొలాబరేషన్ కొలాబరేషన్ అవ్వాలంటే మనం నేర్చుకున్నది లేకపోతే మనకు తెలిసింది వేరే వాళ్ళకి చెప్పగలగాలి. Helping others, understanding you know how they are there, వాళ్ళకి ఎంతవరకు వస్తుంది, వాళ్ళని మనము ఏ ప్రాజెక్ట్లో పెడితే లేకపోతే ఏ పని ఇస్తే వాళ్ళు బాగా చేయగలరు, అంతే తప్పించి వాళ్ళకి రాని స్కిల్ చెప్పి మనకి వేరే పని ఇస్తే they cannot do that. ఇలాంటి స్కిల్స్ అన్నీ మనకి పదహారు సంవత్సరాల్లో ఎక్కడ కూడా పిల్లలకి కూడా నేర్పించారు. This is continuing forever. Another thing, most important thing is communication. మేము అప్పటి వరకు వెళ్ళేటప్పుడు జాబ్ చేసే వరకు అనుకునేవాళ్ళం కమ్యూనికేషన్ అంటే ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడటం వస్తే కమ్యూనికేషన్ సరిపోతుంది. Communication is not only just you know speaking English. Communication is making others to understand or understanding you know what others required. ఇది కమ్యూనికేషన్. ఇలాంటివన్నీ కూడా then I thought that చాలు చేసింది చాలు ఇరవై రెండు సంవత్సరాలు, how can we make our children to learn these kind of skills from the early age? ఎప్పుడో పదహారు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలలు ఫినిషింగ్ స్కూల్ చేసి ఏదో నోటికి బట్టి కొంచెము ముక్కును బట్టి చేసేదానికన్నా how can you make them to learn from the early childhood, grade one నుంచి ఎలా చేయాలి చేయాలి అంటే దానికి కావాల్సిన రిసోర్సెస్ కావాలి, దానికి మనం ఒక ఎన్వైర్న్మెంట్ తయారు చేయాలి, ఆ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వగలగాలి.
వాళ్ళకి రిసోర్సెస్ ఇవ్వాలి. తర్వాత ఒక్కొక్క స్టూడెంట్ ఏ లెవెల్లో ఉన్నారో మనము టీచర్కి ఇవ్వగలిగితే, అనాలిసిస్ ఇవ్వగలిగితే టెక్నాలజీ తోటి, then we can provide them the support to move to the next level. పిల్లలు ఒకవేళ ఫార్టీ మార్క్స్ వస్తున్నాయని మనం చెప్పగలిగితే, ఎందుకు ఫార్టీ వస్తున్నాయి, వాళ్ళని సిక్స్టీకో ఎయిటీకో తీసుకెళ్లాలంటే మనం టీచర్కి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, స్టూడెంట్కి ఎలా సపోర్ట్ ఇవ్వాలి. These these two are different because బయట దొరికే గైడ్స్ అన్నీ ఓన్లీ ఫర్ the student, టీచర్కి ఏం లేదు. టీచర్ సపోర్ట్ లేకుండా పిల్లలు it's very children it very difficult to move them to the next level ఆ ఏజ్లో. So we have developed all those things which are required for them to build those kind of competencies which are required for them to excel in their work. వాళ్ళు ఎలాంటి వర్క్ అయినా చేయగలరు. ఒకసారి ఈ స్కిల్స్ ఇస్తే, communication skills, compassion, creativity, critical thinking, collaboration, ఇలా అనేసి ఊరినే ఈ వర్డ్స్ రాసి నోటీస్ బోర్డులో పెట్టుకుంటే it will not work. That what we did is we integrated that with the our curriculum. Every day we will implement that, teachers implement in their in their classrooms. That is what we did. దీనికి చాలామంది మొదటి రోజుల్లో అడిగేవారు, ఏంటి మీరు మీరు ఏ సిలబస్ ఫాలో అవుతారు, ఇవన్నీ మీరు ఇలా చేయటం వల్ల నిజంగానే మీ స్టూడెంట్స్, మా పిల్లలు రెడీ అవుతారా, ఫ్యూచర్ ప్రూఫ్ అవుతారా, అప్పుడు ఏ ఎట్లా అంటే అలా చేయగలరా? దానికి real now facts we are able to see that you know the present scenario. Last year twenty twenty four I I T graduates ఇంకా ఫార్టీ పర్సెంట్ మంది, ఎనిమిది వేల మంది, they have not got the job. వాళ్ళు ఎంత కష్టపడ్డున్నారు, they are gifted children. Out of sixteen seventeen lakhs children who has written the I I T రాసిన దాంట్లో twenty one thousand five hundred select అయిన వాళ్ళు, ఆ ట్వంటీ వన్ ఫైవ్ థౌజండ్లో ఎయిట్ థౌజండ్ స్టూడెంట్స్కి ఇంకా జాబ్ రాలేదు లాస్ట్. ఎందుకు రాలేదు? ఇంత ఇంటెలిజెంట్ కదా మరి. వెళ్ళారు, ఐఐటి పరి చేశారు, పరీక్ష చేశారు, నాలుగేళ్ళు ఐఐటీస్లో చదువుకున్నారు, అయినా సరే ఉద్యోగం రాలే. There is a skill mismatch. వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేయగలరు, వాళ్ళకి మంచి మెమొరీ పవర్ ఉంది, అనలిటికల్ పవర్ ఉంది, దాంతో వాళ్ళు ఎగ్జామ్ పాస్ అయ్యారు, జేఈ వెళ్ళి ఐఐటీలో కూడా ఎగ్జామ్స్లో మంచి జీపీఏలు తెచ్చుకోగలిగారు, కానీ జాబ్ రాలేదు. చేంజ్ అయిపోతుంది. ఇది ప్రస్తుతము just one one and half two years of artificial intelligence. మనకి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు, రేపు పొద్దున ఇంకోటి ఏదో వస్తుంది. దేనికైనా సరే మన పిల్లల్ని రెడీ చేయడానికి కావలసిన ఆ resources both for teachers and for the student, both with the technology and physical resources are available with us. This is what we are doing and developing for the last ten years at Samsiddh. This is one one thing. Second thing is స్కూల్స్లో ఆర్ ఇంట్లో వాళ్ళని మార్నింగ్ నైన్ ఫైవ్ థర్టీ నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఓన్లీ పుస్తకాలు చదివించి, వాళ్ళ చేత సబ్జెక్ట్ గురించి చదివించి ఎగ్జామ్స్ ప్రిపేర్ చేస్తే how do we develop their character?
మనం అనుకుంటాం, once we get into the life or work place, it's all about I know how we relate with others. మనం పక్కన వాళ్ళతో ఎలా మాట్లాడతాము, ఓకే, వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తాము, లేకపోతే మన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాం. అన్ని స్కూల్స్లో చెప్తారు, మేము గోల్డెన్ వర్డ్స్ చెప్పేస్తాము, that sorry, thank you అని. ఆ సారీ thank యూతో will not work build the character. క్యారెక్టర్ని బిల్డ్ చేయాలంటే వాళ్ళకి we need to form habits, we need to make them to understand our complete I know how we the emotions work.
Swasa Education Society, Bangalore based, Samsidh Group of Schools Chairman Shri Vasa Srinivasarao గారు. ఆయన welcome to Chittoor. So Camford schools మనకందరికీ కూడా ఆ, ఎన్నో ఏళ్ళుగా పరిచయం. దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్గా స్కూల్ రన్ చేస్తున్నాం. అప్పటి నుంచి కూడా మీరు అందరితో కూడా ఆ, మన మధ్య మంచి రిలేషన్షిప్స్తో ఇన్నేళ్ళు జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము ఇంకొక ప్లేయర్ని తీసుకొచ్చాము మేనేజ్మెంట్లోకి, అదే అస్వాస సొసైటీ వారి సంసిద్ స్కూల్స్ని, అంటే మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ లాంటిది. సో దీంట్లో డైలీ అఫైర్స్ కానీ మేనేజ్మెంట్ అవన్నీ కూడా వాళ్ళే చూస్తుంటారు. అంటే నేను అక్కడ ఉండనని కాదు, కానీ డైలీ అఫైర్స్లో ఉండను, బట్ ఓవరాల్గా అసోసియేషన్ కూడా ఉంటుంది స్కూల్స్లో. సో ఎప్పట్లాగే మీరు క్యాంఫర్డ్కి ఎట్లా సప ఎప్పుడు సపోర్ట్గా నిలిచారో అట్లనే ఫ్యూచర్లో కూడా ఎప్పుడు మీ కోఆపరేషన్ మా స్కూల్స్కి ఉంటుందనే తలుస్తున్నాను. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ ప్లేయర్ స్కూల్ మేనేజ్మెంట్లోకి వస్తుంది, అదే టాటా వారితో అనుబంధం. ఈ సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి almost twenty twenty five schools ఉన్నాయి అక్రాస్ ఇండియా, తమిళనాడు నుంచి కాశ్మీర్ వరకు. సో ఇవన్నీ కూడా సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లోకి వస్తాయి. సో ఈ సంసిద్ గ్రూప్కి టాటాకు ఎట్లా ఆ, ఈ రిలేషన్ ఎట్లా వర్క్ అవుతుంది అనేది మనం వాసు.